ఏరా నిన్న పనిలోకి రాలేదు?
నిన్న మా చర్చిలో ప్రార్థనలు అయ్యగారు, మళ్ళీ ఎప్పుడో కానీ పెట్టరు, అందుకే రాలేదు.
ఏంట్రా పని మానేసి ప్రార్థనకి వెళ్ళావా? నీకు జీతం ఇచ్చేది నేనా దేవుడా? ఇలా ఎప్పటికప్పుడు సెలవు పెట్టి సొంత పనులు చేసుకోవడానికి కాదు, నేను పనిలో పెట్టుకుంటా.
సరే అయ్యగారు.
రారా వచ్చి కూర్చో. అరే యోసేపు, అయ్యగారు కుర్చీ వేసి కాఫీ తీసురా. ఏంట్రా ఇలా వచ్చావు?
ఏం లేదురా, అల్లుడి గారిని కూతుర్ని చూడటానికి వచ్చాను. ఏదో వచ్చాను కదా అని నిన్ను కూడా చూసి చూసి వెళ్దామని వచ్చాను. వచ్చేసరికి ఈడ ఏదో గొడవ పడుతున్నారా.
ఈ పని వాళ్ళతో వచ్చే గొడవే ఎదురా. వాళ్ళే యజమానులాగా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళకి చిన్న అవకాశం ఇస్తే చాలు తల మీద ఎక్కి కూర్చుంటున్నారు.
ఏమయ్యా అలా ఉన్నావు?
ఏమీ లేదే, నేను సెలవు పెట్టానని అయ్యగారు అనరాని మాటలు అన్నాడే.
వాళ్ళు అనేవాళ్ళు, మనం పడేవాళ్ళం.
అరే యోసేపు,
ఆ అయ్యగారు.
అరే చూసావా, అనిల్ అంబానీ ప్రపంచంలోనే ధనవంతుడు, దేనైనా శాసించగలడు. ప్రపంచాన్ని ప్రతి మనిషిని నడిపించేది డబ్బురా. డబ్బుతో ఏదైనా చేయవచ్చు. ధనవంతుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు.
అయ్యగారు, మీరు ఏమనుకోనంటే చిన్న మాట.
చెప్పరా, నీకు మాటలు రావడం లేదు కదా.
అయ్యగారు, డబ్బుతో సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదని మీరు అంటున్నారు, కానీ మీకున్న డబ్బుతో మీరు రెండు విషయాలు చేయలేరు, మీకు తెలుసా?
ధనం మూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. ధనమే ప్రతిదానికి మూలం. డబ్బుతో సాధ్యం కానిదంటూ ఏది ఉండదు. నీ విధవ ప్రసంగం ఆపి చెప్పు.
అయ్యగారు, మీ డబ్బుతో మీరు మీ పాపాలను తీసుకువేసుకోలేరు, పరలోకం చేరలేరు అయ్యగారు.
డబ్బుతో అన్నీ సాధ్యమే, కానీ మా పాలేరు డబ్బుతో పరలోక రాజ్యం చేరలేరు, పాపాలు తీసుకెళ్ళేవన్నాడు. అయినా వాడెంత, వాడి బ్రతికెంత, నాకే సవాలు విసురుతాడా? నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి రావు గారు. ఏంటి ఇలా వచ్చారు? ఏమైనా ప్రాబ్లమా?
ఏమీ లేదండి, నా పాపం పోవాలి, మీరు ఏదైనా చేయండి.
ఒక్క నిమిషం ఆగండి. ఏటి పాపం పోవాలా? వీడికైనా పిచ్చా ఏటి?
మా డాక్టర్ గారికి పంట పండేసింది ఇవాళ. ఎవడో దొరికాడండి ఇవాళ, మరి మామూలుగా ఉండదు. అసలే రెండు సంవత్సరాలు కరోనా ఒకటి, అసలు బిజినెస్ లేకుండా ఉంది. ఈ దెబ్బతో మొత్తం అసలు ఒకటి అని లాగేస్తారు వీడి దగ్గర. పర్లేదండి, పర్లేదు.
ఆపు ఆపు.
సరే రావు గారు, మీకు కొన్ని టెస్టులు రాస్తున్నాను. C T scan, X-ray, blood test, sugar test, E C G, ఇవన్నీ మీరు చూ- టెస్టులు చేయించుకుని రండి.
ఏంటి డాక్టర్ గారు ఈ టెస్ట్లన్నీ నాకే?
మీకేంటి, లేకపోతే నాకు అనుకున్నారా? త్వరగా చేయించుకుని రిపోర్ట్స్ పట్టుకుని రండి.
చేర్చిరా. ఈ యవ్వనకాలం పోతే మళ్ళీ రాదురా, ఎంజాయ్.
అందుకే ఎంజాయ్ చేయాలిరా, తాగాలి, తిరగాలి, అనుభవించాలి. సిగరెట్ కాలిస్తే ఆ కిక్కు ఉంటదిరా, వేరే అంతే.
ఒరే ఈ ముందేదో మాయలాగా ఏంట్రా, తాగినంతసేపు రాని రాని అంటుంది, తాగపోతేనేమో పోతా పోతా అంటుంది. అయినా ముందు భలే గమ్మత్తురా.
ఒరే మటన్ ముక్క ఏంట్రా మెత్త మెత్తగా ఉంది?
ఒరే మటన్ మొక్క కాదురా బాబు, ఇందాక నుంచి మటన్ నా కోళ్ళు నొక్కేస్తున్నారు బాబు.
అవునా?
ఒరే ఈ ముందు పాపం అంటారేంట్రా, మనకి ముందే కదరా పొద్దున్న సాయంత్రం దాకా మంచి చేసి.
అవునరా మామ, మందు లేకపోతే మనకి ఏంట్రా?
ఒరే మొన్న మొన్న నువ్వు పడిపోయినప్పుడు ఈడే కదరా తీసుకొచ్చాడు.
అవునురా.
ఎక్స్ట్రా.
అవునరా మామ, అవునరా, నాది కూడా తాగరా, కొద్ది తాగరా మామ, కొద్దిగా తాగరా. అవునరా.
అయినా నీకు విశ్వాసం లేదురా.
ఒరే జనాలు ఈ మందు తాగుతుంటే మనల్ని ఏంట్రా మంచోళ్ళు కాదు మంచోళ్ళు కాదు అంటారా, జాలి పడుతున్నారా.
అది కాదురా, మనం ఈ ముందు తప్ప ఇంకేమీ తాగమని మన మీద జాలిరా.
అవునరా మామ, మందు అయిపోతుందిరా మామ.
ముందు చాలా ఉందిరా మామ.
ప్రిన్స్ సార్
యవ్వనకాలం చాలా శ్రేష్టమైనది, చాలా విలువైనది. ఈ విలువైన జీవితాన్ని చెడు వ్యసనాలతో పాడు చేసుకోకండి బాబు.
అవునా, మాకు తెలిసి తెలిసాయా.
ఈ మధ్య వికృత పాలు చేస్తా, అల్లరిని కొట్టిస్తుంది, చేయరాని పాపాన్ని కూడా చేస్తుంది. ఈ చెడు వ్యసనాలు విడిచిపెట్టి పాపల కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన ఆ యేసుక్రీస్తు తెలుసుకోండి బాబు.
మాకు తెలుసు పాస్టర్ గారు, మాకేం పాపం లేదని. మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, మీ పని చూసుకోండి.
బాబు, నా బిడ్డ లాంటి వారు, నా మాట వినండి. మీ జీవితాన్ని పాడు చేసుకోండి బాబు.
వెళ్ళండి వెళ్ళండి బాబు గారు, వెళ్ళండి వెళ్ళండి.
నా మాట వినండి.
కంపౌండర్, కంపౌండర్, ఎవరైనా పేషెంట్స్ ఉన్నారా?
ఉన్నారండి. అదండి మీ మన పార్టీ ఉంది కండి, ఓ పార్టీ, ఆ పార్టీ వచ్చాడండి ఇవాళ.
ఎవరు రావు గారా?
రావు గారండి పిలవమంటారా మరి?
పిలు మరి లాగేద్దాం.
ఏమండి రమ్మంటున్నారండి డాక్టర్ గారు, మీ వల్ల బాగా అభివృద్ధి చెంది కూడా.
ఆపు చెప్పుకో.
సరే అండి బాబు, నాకెందుకు,
ఏంటండి రావు గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? టెస్ట్లన్నీ చేయించుకున్నారా?
చేయించుకున్నానండి, ఇవ్వండి రిపోర్ట్స్.
అయ్యో రిపోర్ట్లేనేంటి?
ఏమైంది డాక్టర్ గారు? నాకు బీపీ ఉందా, షుగర్ ఉందా, కొంప తీసి కరోనా వస్తుంది ఏంటి నాకు?
కంగారు ఏం పడద్దు, అలా కూర్చొని చెప్తాను.
చెప్పండి డాక్టర్ గారు, చాలా టెన్షన్గా ఉంది.
మీలో పాపం అనే రోగం అణు అణువు నిండిపోయింది. మీరు కంగారు పడకండి, నేను చెప్తాను. ఆ పాపం పోవాలంటే కొద్దిగా ఖర్చు అవుతుంది మరి.
ఎంత ఖర్చు అయినా పర్వాలేదు డాక్టర్ గారు, మా పాలేరు గాడికి బుద్ధి చెప్పాలి.
వెళ్ళి మొత్తం బిల్లు వేసుకుని లాగేసుకోవచ్చు.
మీకు అలవాటే కదండి, వేసుకోండి బిల్లు. ఎంత వేస్తారో మీ ఇష్టం, మీ పెన్నం మీ ఇష్టమనే.
Okay okay okay. Swamiji, Swamiji,
రానాయనా కూర్చో. నువ్వు వస్తావని నాకు ముందే తెలుసు నాయన. నువ్వు చాలా ఆలోచనలతో సతమతమవుతున్నావు.
నా గురించి స్వామీజీకి ఎలా తెలుసు? అయితే నా సమస్య ఇక్కడ పరిష్కారం దొరుకుతుంది. అవును స్వామీజీ.
ఏంటి నాయనా నీ సమస్య?
ఏం లేదు స్వామీజీ, నా పాపం పోవాలి.
పాపమా? నీ సమస్య చాలా పెద్దది, చాలా హోమాలు చేయాలి, ఖర్చుతో కూడిన పని.
ఎంత ఖర్చైనా పర్వాలేదు స్వామి, నా పాపం పోవాలి.
ఈ మూట తీసుకుని ఇంట్లో పెట్టు, నీ పాపం అంతా పోతుంది.
ఏంటి స్వామి ఇది?
అవన్నీ వారం రోజుల పాటు పూజించిన సామాగ్రి. నువ్వు ఇంట్లో పెట్టుకుంటే నీకు పాపం అనేదే ఉండదు.
సరే స్వామి, మీరు చెప్పినట్టు చేస్తా.
మనకు బతకడమే కష్టంగా ఉంది. మంచి కామెడీ గడు దొరికాడు మనకు. వీడి దగ్గర గట్టిగా లాగేయాలి అమౌంట్. ఈ దెబ్బతో ఆశ్రమం రూపురేఖలు కూడా మార్చేయచ్చు.
అండి గుడ్ మార్నింగ్ అండి డాక్టర్ గారు.
Good morning, good morning.
ఇగో రండి కూర్చోండి బాబు.
ఏంటి మన కోసం జనాలకి మంచి చెప్తున్నావా?
ఏముందండి మీ గురించి చెప్పడం తప్ప నాకు ఏముంటుందండి.
అదే
ఆ దాంట్లో కూర్చోండి బాబు.
ఏ ఇది రావు గారి సీటా?
ఈ రావు గారు ప్రత్యేకంగా చేయించుకున్నారు కదండి, ఆయనకే చేయించారండి.
అయ్యో మర్చిపోయాను. Okay okay.
అయ్యి బాబు రానొచ్చారు రావు గారు, రండి బాబు కూర్చోండి బాబు, మీకోసం మాట్లాడుకున్నాండి ఇప్పుడు వరకు.
ఏంటి డాక్టర్ గారు?
ఏంటండి రావు గారు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాయండి. హాస్పిటల్ రూపురేఖలు మొత్తం మార్చేశారు.
ఏదో అంతా మీ దయ్యండి.
డాక్టర్ గారు ఇంతకీ నా పాప మొత్తం పోగొట్టేశారా?
ఈడొకడు పాపం పాపం అంటాడు, మా బుర్ర తిన్నాక కావదు. అలా ఏం చెప్తాం?
ఏం చెప్తారు, మీకు అలవాటు అయిపోయింది కదండి, అదే కథ చెప్పండి మళ్ళీ.
వినపడుతుంది వినపడుతుంది.
చెప్పండి, మీకు అలవాటే కదా. మళ్ళీ కొత్తగా నన్ను అడుగుతున్నాడు ఏదో తెల్లట్టు ఏం చేయాలి అని.
మాట్లాడుకుని చెప్తాను కదా. రావు గారు, టెస్టులు చేసి నా సాయశక్తిలో ప్రయత్నించానండి మీ పాపం పోగొడదామని. కానీ ఒక మానవుడుగా అది నాకు సాధ్యం కాదు. ఇక ఆ దేవుడి దయ.
ఏంటి డాక్టర్ గారు వెళ్ళిపోయాడండి ఆయన? ఏం చెప్పారండి లాస్ట్కి?
నీకు కూడా ఒక మాట చెప్తాను. పాపం పిచ్చోడు, డాక్టర్ వల్ల రోగాలే నయం అవుతలేదు. పాపం మనం ఎలా పోగొడతాం చెప్పు.
స్వామీజీ.
ఏం నాయనా మరలా వచ్చావు?
అదే స్వామీజీ, మీరు చెప్పినవన్నీ ఇంట్లో పెట్టాను, మరి నా పాపం పోయిందంటారా?
నీ పాపం చాలా ముదిరిపోయిందయ్యా. మంత్రాలతో తంత్రాలతో ఏమీ పోదు మీ పాపం. పోవాలంట. నా పాపమే నేను పోటకోలేకపోతున్నాను, మళ్ళీ ఈడి పాపం నేను ఎక్కడికి పోడతాను?
పాస్టర్ గారిని అన్నదాన మాటలని చేయరాని పాపాలు చేసి మంచి స్నేహితులను కోల్పోయాంరా.
అవునరా, పాస్టర్ గారిని ఎంతో బాధ పెట్టాం. పాస్టర్ గారిని బాధ పెట్టి స్నేహితుడిని కోల్పోయాం మనం. మంచి స్నేహితుడిని కోల్పోయాంరా మనం.
ఏం కావాలి మేడం? చెప్పండి మేడం, ఏం కావాలి మీకు?
ఖర్చు తక్కువ, హడావుడి ఎక్కువగా ఉండే డ్రెస్సులు చూపించు.
బాబు ఆ డ్రెస్ ఎంత?
ఆ అది కాదు, ఇది. ఆ అది కాదు, అది చూపించు. ఇది కాదయ్యా, అది. ఆ అదే.
మీకు ఏం కావాలి మేడం?
ఫ్యాన్సీ డ్రెస్సులు, వర్క్ శారీస్ చూపించు. మిలమిల మెరిసిపోవాలి, అందరూ మమ్మల్నే చూడాలి.
ఇదే మేడం,
ఇదే మేడం.
ఆ అదే.
ఇప్పటిదాకా షాప్లో ఉన్న బట్టలన్నీ కుప్పలు కుప్పలుగా వేసాను. అసలు మీ ఇద్దరు కొనే బేరమేనా? నా ప్రాణాలు తీస్తున్నారు ఇందాక నుంచి.
ఈయన మంచి భలే కామెడీ చేస్తున్నారే. సర్లే, అన్ని ప్యాక్ చేయి.
ఎటువంటి బేరం వద్దు వద్దు నోడు తగిలితే చాలు, వ్యాపారం బలపడినట్టే. ప్యాక్ చేస్తాను.
బాను, బాను.
ఆ ఎవరు? వస్తున్నా.
కాలేజ్ సెలవు కదా, షాపింగ్కి వచ్చాం.
ఎలాగో ఇంత దూరం వచ్చావు కదా, నేను పలకరించి వెళ్దామని వచ్చాం. సరే, ఏం చేస్తున్నావు?
సెలవు కదా, ప్రార్థన చేసుకుంటున్నాను.
ప్రార్థన అంటావేంటే, అది తప్ప వేరే ఆలోచన ఉండదా నీకు?
ప్రార్థన దేవునికి దగ్గరగా, లోకానికి దూరంగా ఉండేలా చేస్తుంది. యవనస్తులు తప్పక లోకంలో తొట్టిల్తారని బైబిల్ చెబుతుంది. ఈ లోక పాపంలో పడిపోకుండా ప్రార్థన మనకు సహాయం చేస్తుంది.
ఈ లోకానికి అందంగా కనిపించాలి, అంతేగాని ప్రార్థన పాపం అంటావేంటే ఎప్పుడు?
అయ్యగారు మీరేంటి ఇక్కడ?
నాకు ఉన్న ధనంతో పాపాలు పోగొట్టుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను రా, కానీ పాపాలు పోయే దారి మాత్రం దొరకలేదు.
అయ్యగారు నాతో రండి, మీ పాపాలు పోయే మార్గాన్ని మీకు చూపిస్తాను.
నీ దగ్గరికి వస్తున్నామే. ఆ రోజు నువ్వు చెప్పిన మాటలు వినకుండా నిర్లక్ష్యం చేసాం, లోకాశల చేత మోసపోయాం.
ఇప్పటికైనా మించిపోయింది లేదు, మేలు కలుగు మార్గం ఉంది, రండి.
ఆయనే తన ప్రజలను వారి పాపంలో నుండి విడిపించును. పాపలను రక్షించడానికి యేసుక్రీస్తు లోకమునకు వచ్చింది. యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపంలో నుండి మనం విడిపించును, ఆ పరలోక రాజ్యం చేర్చును. తల చేత పట్టుబడితే ఆలోక రక్షకుడైన యేసుక్రీస్తు మీ అందరికీ ఒక అవకాశం ఇస్తున్నారు. మీ పాపాలను విడిచిపెట్టి ఆ యేసైనా హత్తుకుంటారా? ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి అని ఆయన మేము పిలుస్తున్నారు.
నిజమేరా, దేవుడు మనకి ఒక అవకాశం ఇస్తున్నాడు. ఇక నుండైనా ఇవన్నీ విడిచిపెట్టేద్దాం.
అవునరా.
పాస్టర్ గారు చెప్పింది నిజమే. ఇక మీదట లోకం కోసం కాకుండా దేవుని కోసం బ్రతుకుదాం.